పోలీసులను అడ్డం పెట్టుకొని తిరుగుతాం పోలీసులు మమ్మల్ని ఆపడతారు ఏదో టీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసు పెట్టి భయపెట్టు సోషల్ మీడియాలో రాష్ట్రంలో కేసులు పెట్టి భయపెట్టు అది ఒక పిచ్చి భ్రమంలో ఉన్నారు కానీ ఒక్కసారి ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే పోలీసు మిలిటరీ ఎవ్వరు కూడా ఆపలేడు ఉరికిచ్చుడు మొదలైతే ఒక్కడు కూడా ఊళ్ళలకు రాలేడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు ఊళ్ళలో తిరగలేడు ఇవాళ గాల్లో తిరుగుతున్న మంత్రులు గాల్లోనే కడిచిపోవాలి తప్ప ఎక్కడ కూడా దిగలేరు తుంగతులో హుజునగర్లో సుయాపేటలో కాదు తెలంగాణలో ఏ జిల్లాలో కూడా దిగలేరు చరిత్ర చాలా సందర్భాల్లో చెప్పింది ఈ విషయాన్ని మొన్ననే చూసినాం మనం నాలుగైదు నెలల క్రితం బంగ్లాదేశ్ అధ్యక్షురాలు తెలంగాణ భారతదేశంలో దాచుకుంటుంది పోలీసే కాదు మిలిటరీ మొత్తం చుట్టూ ఆపలేకపోయింది ప్రజలు తిరుగుబాటు మొదలైంది అగో ఇవాళ ప్రజలు మా తిరుగుబాటుకు సూచనగా వరంగల్కు చేరాలే కేసీఆర్ దగ్గరికి చేరాలి అన్న పద్ధతిలో ఉన్నది ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు వరంగల్లో జరిగే సభ బిఆర్ఎస్ రజతోత్సవ సభ మాత్రమే కాదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన తెలంగాణ ప్రజల తిరుగుబాటు సభగా మారుతున్నది Ah, parece você